మనది హిందూ దేశం. మన సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవిస్తాం. నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని ఆచరిస్తాం. మనల్ని ఏదో దివ్యశక్తి నడిపిస్తుందని నమ్ముతాం. ఆ దివ్యశక్తిని దేవుడని నమ్ముతాం. ఆ దేవుడికి ప్రతిరోజూ పూజ చేస్తాం. ఆ పూజ చేసినప్పుడు ఏదో ఒక పండుని నైవేద్యంగా పెడతాం. ఇలా నైవేద్యం పెడితే దేవుడు మనల్ని కరుణిస్తాడని, మన కోరికలు నెరవేరుస్తాడని గట్టిగా నమ్ముతాం. అందుకే ప్రతిరోజూ పూజ చేస్తూ ఉంటాం. అయితే చాలామంది పూజ చేస్తారు, కానీ దేవుడికి ఏది నైవేద్యంగా పెడితే ఎలాంటి కోరికలు నెరవేరుతాయో చాలామందికి తెలియదు. ఇప్పుడు ఏ కోరికలు నెరవేరాలంటే ఏ ప్రసాదం పెట్టాలో తెలుసుకుందాం. ప్రతిరోజూ దైవానికి పూజ చేస్తూ ఉంటాం. దేవుడికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం. పూలు పండ్లతో పూజలు చేస్తుంటాం. అయితే దేవతలకు ఒక్కో పండు ఒక్కో విధమైన తృప్తిని కలిగిస్తుందని, ఒక్కో పండుకు ఒక్కో రకమైన కోరికలు సిద్ధిస్తాయనే విశ్వాసాలు ఉన్నాయి. అవేమిటో చూద్దాం. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఇష్టారసిద్ధి కలుగుతుందిట. అంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. చిన్న అరటిపండుని నైవేద్యంగా ఉంచితే నిలచిపోయిన పనులు ముందుకు సాగి త్వరగా పనులు పూర్తవుతాయి. అరటిపండు గుజ్జు నైవేద్యంగా పెట్టటం ద్వారా అప్పుల బాధ తొలగిపోతుంది. రావలసిన డబ్బు తిరిగి వస్తుంది. నష్టపోయిన నగదును పొందే అవకాశం, రాదనుకున్న నగదు తిరిగి రావటం జరుగుతుంది. ప్రభుత్వానికి పన్ను రూపంలో ఎక్కువ కట్టినా అది తప్పనిసరిగా తిరిగి వస్తుంది. పెళ్లి శుభకార్యాలకు కావలసిన నగదు సకాలంలో చేతికి అందుతుంది. పూర్ణఫలం లేక కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. పెళ్లిచూపుల్లో అమ్మాయిని చూసి వెళ్లినవారు ఒప్పుకునేందుకు ఆలస్యం చేస్తున్నా లేక సంబంధం చేసుకునేందుకు నిరాకరించినా, ఇతరుల మధ్యవర్తిత్వం ద్వారా ప్రయత్నించిన అబ్బాయి తరపువారు నిరాకరిస్తే సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఎటువంటి అవాంతరాలు ఉన్నా తొలగిపోతాయి. అబ్బాయి తరపువారు పెళ్లికి అంగీకరిస్తారు. అలాగే కమలా పండును దేవుడికి నైవేద్యంగా పెడితే పనులు చేసి పెడతామని మాట ఇచ్చిన తరువాత వేర్వేరు కారణాలతో పనులను ఆపేస్తే నమ్మకమైన వ్యక్తుల ద్వారా ఆ పనులు పూర్తవుతాయి. విన్నారు కదా, ఈ విధంగా దేవుడికి నైవేద్యం పెట్టి మీ కోరికల్ని తీర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.